మేడం గారు సారు మాట్లాడే మాటలు ప్రతి మాట కూడా ఏముందంటే హృదయ శుద్ధితో ఇతరులకు సహాయం చేయాలి అనేటువంటి మనస్సు గల వారితో మనం ఉండడం చాలా సంతోషం. ఎంతోమంది అధికారులు వస్తుంటారు పోతుంటారు, కానీ మంచి మనసు కలిగి సహాయం చేయాలని కలిగిన హృదయం గల వారు కొద్దిమందే ఉంటారు. వారిలో మీరు కూడా అని నేను చాలా గర్విస్తున్నాను. ఇంకొక మాట అంటే దేవుని మాటలో, బీదలను కనికరించువాడు దేవునికి అప్పిచ్చువాడు అని. ఈ లోకంలో మనుషులకు మనం అప్పులు ఇస్తాం, కానీ దేవునికి ఎవరైనా అప్పిచ్చే వాళ్ళు ఉన్నారా సార్? ఎవరైనా? ఎవరు లేరు. కానీ సారు మేడం చాలా అప్పిచ్చినారు దేవునికి, దేవునికి అప్పిచ్చినారు. ఎందుకంటే బీదలను వాళ్ళు కనికరిస్తూ సహాయం చేసుకుంటూ పోతే దేవునికి అప్పించిన వాళ్ళు అవుతారు. అందుకే దేవుడు అంటాడు, తన్ను తాను ఎప్పుడైనా కానీ దేవుని మాటలో ఒక మాట అంటది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని. వాళ్ళు అంత అధికారులైనా కూడా చాలా కొంతమంది అధికారులు వస్తుంటే హడావుడి చేస్తుంటారు. ఇంత ప్రశాంతంగా కూర్చొని దేవుని మందిరంలో గడపడం అదృష్టం. దేవుని మాట అంటే, నా మందిరంలో నా ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే అది శ్రేష్టమని. ఈరోజు వాళ్ళు ఇక్కడ గడపడం వెయ్యి దినాలు వాళ్ళకి ప్లస్ పాయింటే. చాలా సంతోషం. మరొకసారి మా మధ్యలోనికి వచ్చినటువంటి డిఎస్పి గారికి, మైనార్టీ ఆఫీసర్ గారికి, ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకున్నటువంటి ధనరాజ్ సార్ గారికి ప్రభుపేట వందనాలు. వీలైతే మాకు కూడా కొంచెం సమయం ఇస్తే మేము డేట్ చెప్తాం సార్, మా దగ్గర కూడా మీ ఇద్దరు రావాలని ప్రభుపేట మేము మనం చేస్తున్నాం. Thank you, thank you sir, thank you very much.
ఈ సమయంలో మనము వారు మన దగ్గర గడిపారు, వాళ్ళు సన్మానం చేస్తాం. ఏం గొప్పది కాదు, మన యొక్క ప్రేమను వారికి తెలియపరుస్తున్నాము. ఏ? క్రీస్తు యొక్క ప్రేమ, మనము సహోదర సహోదరులు ఏ రీతిగా ఉన్నాము అనేది మనం ముందుకు వచ్చి ఇవి ఊరికనే మనం చేస్తాం. ఆ, మరి ఆ, ఆ, సహోదరి బెర్షెబా ఇద్దరు చాలు.
చిన్న ఆశీర్వాదముల చేత మనం ఈ కూడికను ముగించుకుందాం. క్లాప్స్.
కృపా సంపన్నుడా, పరలోకపు తండ్రి, సేవకులను బట్టి వచ్చిన నాయన అయా అధికారులను బట్టి నాయన నీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నా. ఇదిగో నాయన, పరమందున్న దేవా, వారి యొక్క క్రియలను చూచుచున్న వాడవు. ఇదిగో నాయన, సేవకులు అనేక మంది వాక్యాల చేత నాయన వారికి దీవెనలు ఇచ్చారు. అందును బట్టి నాయన నీకు వందనాలు. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను నాయన పేరు పేరున మీరు దీవించండి. చేరి వచ్చిన సేవకులందరిని బట్టి కూడా నీకు వందనాలు. మరొకసారి ఆయా ధనరాజ్ అంకుల్ను, వారి పరిచర్యను నీ చేతికి అప్పగిస్తున్నాను. చేరి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచు ఈ కొద్ది విన్నపం యేసు క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆ పరమ తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క తోడు సహవాసము, ఆయన సన్నిధి, ఆయన కాపుదల పేదవారి అభివృద్ధి కొరకు పాటుపడుతున్న అధికారులకేమి, చేరువచ్చిన దైవజనులకేమి, బంధుమిత్రులకు సదాకాలము తోడై నడిపించును గాక. అందరికి వందనాలు.
దగ్గర.
ఇప్పుడు మంచి పాట పాడతా ఉంది.
और एक है ना, ఇంకొకటి है ना, ఇంకొక బాగా చాలా.